ఉదయం జరిగిన సంఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. 10 సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయి మౌనిక ఉదయము చాలా బీభత్సంగా వర్షం పడ్డది, మీ అందరికీ తెలిసిందే. కానీ ఉదయమే పాల ప్యాకెట్ తీసుకోవాలని వాళ్ళ బ్రదర్తో కలిసి వెళ్తున్నటువంటి సందర్భం. బట్ వాళ్ళ బ్రదరు ఆల్రెడీ స్కిడ్ అయ్యిండు. అతన్ని కాపాడుకొని ఆ అమ్మాయి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ అమ్మాయి కూడా స్కిడ్ అయ్యి అక్కడ ఆ నాలా లోపలికి, మరి ఆ నాలా దగ్గర కూడా ఆమె కొద్దిసేపు బ్రేక్ అయింది. బట్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నారు, కానీ వాళ్ళు ఏ హెల్ప్ కూడా చేసినటువంటి పరిస్థితి లేదు ఆ విజువల్స్ చూస్తే. బట్ ఏదేమైనప్పటికీ ఈరోజు అమ్మాయి ఎంతో ఫ్యూచరు లైఫ్ ఉన్నటువంటి అమ్మాయి, చిన్న అమ్మాయి చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. దీనికి విచారం వ్యక్తం చేస్తూ తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతుంది. రెండోది, Hyderabad, గ్రేటర్ Hyderabad పరిధిలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ దగ్గర దగ్గర 590 కోట్ల రూపాయలతోనే చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీకు రసూల్పుర నాలా కావచ్చు, అదేవిధంగా మినిస్టర్ రోడ్ కావచ్చు. మీరు రెగ్యులర్గా వర్షం వచ్చినప్పుడు ఆ బ్రాహ్మణ్వాడి, ప్రకాష్ నగర్ పరిసర ప్రాంతాలలో మీ మీడియా కూడా అందరూ ఎప్పుడు చూసినా అక్కడ ఆ వర్షాలు వచ్చినప్పుడు మనకు హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ 590 కోట్ల రూపాయలతోనే కార్యక్రమాలు జరగడం మూలాన వరద ముంపు అనేది మీరు చూసింది. మధ్యకాలంలో వచ్చినటువంటి వర్షాలలో ఎక్కడ కూడా ఆ దారుణమైన పరిస్థితులు లేవు. కానీ ఇక్కడికి వచ్చి చనిపోయిన వాళ్ళకు సానుభూతి చెప్పి ఏమైనా సాయం చేస్తే సాయం చేయొచ్చు, కానీ పనికిరాని మాటలు మాట్లాడడం ఒక బాధ్యత గల వ్యక్తులు. మరి వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరేం చేసిరో కూడా చెప్పుకుంటే మంచిగా ఉంటుంది. మనం మాత్రం ఏమి చేయము, గాలి మీద మాట్లాడేసి దేన్నైనా రాజకీయాలకు మాట్లాడుకుంటాము, రాజకీయ వ్యవస్థ కోసమే మనం పుట్టినము. జరిగిన సంఘటన ఏంది, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఏం బాధపడుతుండ్రు, మనమేం చేయాలి, ఆ విషయాలను పక్కన పెట్టి వాళ్ళు ఇది చేసిర్రు, వాళ్ళు ఇది చేసిర్రు, జీతాలకు డబ్బులు లేవంట. ఎవరు చెప్పిండు నీకు? ఎవరు చెప్పిర్రు జీతాలకు డబ్బులు లేవని?
జీతాలకు డబ్బులు లేకపోతే బల్దియా పనిచేస్తుందా? పనిచేసే పరిస్థితి ఉంటుందా? ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు కనెక్టివిటీ మీరు చూశారు. చూడండి, ఆ అమ్మాయి పొద్దున పోయే విజువల్ చూడండి. ఆ అమ్మాయి ఆ నాలాలో పడుతుంటే 5-6 మంది నిలబడి చూస్తున్నారు. ఇక్కడ మీ దగ్గర ఉన్నది ఇది చూడండి. అమ్మాయి పాపం అక్కడ పడుతుంటే 5-6 మంది అక్కడ నిలబడి చూస్తున్నారు. ఏమందాం మరి? వాళ్ళకు కూడా పిల్లలే కదా. ఎవరైనా కానీ ఆ టైంలో ఏం చేస్తాం? హెల్ప్ చేస్తాం. వాళ్ళ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆదుకుంటాం. రెండోది, ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ధైర్యాన్ని ఇస్తాం. పోయిన ప్రాణాన్ని తీసుకురాకపోయినప్పటికీ ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటాం. ఒక 5 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నేను వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడిన తర్వాత వాళ్ళు బాగా మాకు కావాల్సిన వాళ్ళే. మా నాయకులు ఇక్కడనే ఉన్నారు,
మన బూత్ ఏజెంట్ వాళ్ళ ఫాదర్.
వాళ్ళంతా మాకు కావాల్సిన వాళ్ళే. తప్పకుండా అన్ని విధాలుగా ఆదుకుంటాం. నేను దయచేసి రాజకీయాలు మాత్రం చేయొద్దు ఇక్కడ.